మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా 13వ డివిజన్ టిఆర్ఎస్ అభ్యర్థి గుండ్రెడ్డి రాధిక యుగంధర్ రెడ్డి ఆదివారం ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వంలో నల్గొండ ఎంతో అభివృద్ధి చెందిందని తెలిపారు. జరుగుతున్న ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థులను కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాసుదేవారెడ్డి, సుంకరబోయిన రవి, మరి మల్లేష్, మచ్చ శంకర్, మచ్చరాజు, కడారి యాదయ్య, రామలక్ష్మయ్య, రామలక్ష్మణ్, గట్టయ్య, కిరణ్ కుమార్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మొదటిసారిగా నల్గొండ పట్టణం కార్పొరేషన్గా మారిన సందర్భంగా జరిగేటటువంటి మొట్టమొదటి ఎన్నికల్లో 13వ వార్డు నుంచి కార్పొరేటర్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి భూపాలన్న గారి సహాయంతో నేను 13వ వార్డులో గిరకబాయిగూడెం, ఎన్టీఆర్ కాలనీ, విద్యుత్ కాలనీ, బాలాజీ కాలనీ, మర్రిగూడ నుంచి 13వ వార్డు నుంచి సుందరయ్య కాలనీ, 13వ వార్డు నుంచి కార్పొరేటర్గా పోటీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అభివృద్ధిని ఆశిస్తూ మా యొక్క సేవను గుర్తిస్తూ మేము ఇదివరకు కూడా సేవ చేయడం జరిగింది కౌన్సిలర్గా ఉంటూ. అదే అనుభవంతో మళ్ళీ కార్పొరేటర్గా కౌన్సిల్లో అడుగు పెడుతూ ముందు మన వార్డుని అభివృద్ధి చేయడానికి ముందుకు తీసుకెళ్తానని హామీ ఇస్తూ ప్రతి ఒక్కరూ కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థులను అభ్యర్థించడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ సహకరిస్తూ చాలా బాగా స్పందించడం జరుగుతుంది. కారుపై ఓటు వేస్తామని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా 24 గంటలు మరిగూడలోనే ఉంటూ మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మీ ఇంటికే వచ్చి సమస్యలు తెలుసుకుంటాం అని చెప్పి మేము ఓటు అభ్యర్థించడం జరుగుతుంది. అదేవిధంగా కూడా గెలిచిన తర్వాత కూడా మేము మీ ఇంటింటికి వచ్చి మీ సమస్యలు తెలుసుకొని పరిష్కరించడానికి ముందుంటామని హామీ ఇస్తున్నాం.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు అభివృద్ధి ఏం చేసినా చెప్పేది.
నల్గొండ మొట్టమొదటిసారిగా కార్పొరేషన్ జరగడం అభినందనీయం. ఇది కావడానికి కారణం కంచర్ల భూపాల్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి అని చెప్పుకోవచ్చు. గతంలో జరిగిన అభివృద్ధి తప్ప ఇప్పుడు ఏం అభివృద్ధి జరగలేదు. అందులో అన్ని వార్డులలో కార్పొరేటర్లను గెలిపించాలని కోరుకుంటున్నాం.
ఓకేనా?